అందరికీ జై భీమ్. This is Nani Netla, doctor BR Ambedkar Konaseema జిల్లా రాజోల్ కాన్స్టిట్యున్సీ. ఈరోజు నిన్న ఒక వీడియో మాట్లాడితే దానికి కౌంటర్గా చాలామంది కామెంట్స్ చేశారు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాదు యావత్ భారతదేశాన్ని సంచలనం కలిగినటువంటి ఒక న్యూస్ ఏంటంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక దాడి జరిగింది. అది రాడు దాడి. అయితే దీన్ని కొన్ని ప్రతిపక్షాలు, కొన్ని న్యూస్ ఛానల్స్, జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ ఏమని అభివర్ణిస్తూ ఉన్నాయి అంటే కోడికత్తి కంకర్రాయ ఈ మాదిరిగా అభివర్ణిస్తూ ఉన్నారు. అయితే నేను ఒక విషయాన్ని గుర్తు చేయాలని అనుకుంటా ఉన్నాను. ఏంటంటే అది ఖచ్చితంగా మీరంతా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కన్నుకి పైన పగిలినటువంటి ఆ గాయాన్ని మీరు చూశారు, దానికి స్టిచ్చెస్ కూడా వేశారు. అయితే ఆ గాయం రాడు దాడి అని చెప్పి అప్పటికప్పుడు పోలీసు వారు నిర్ధారించడం జరిగింది. అయితే నేనంటాను అది ఖచ్చితంగా రాడు దాడి కాదు ఏమో అని నాకు అనుమానం. ఏంటంటే ఒక రాడు తీసుకుని కొట్టాలంటే ఖచ్చితంగా ఆ స్థాయిలో దెబ్బ తగలాలంటే చాలా లాంగ్ షాట్ నుంచి చాలా బలంగా కొట్టాలి, లేదా చాలా దగ్గరగా ఉండి ముఖాన్ని కొట్టాలి. దగ్గరగా ఉండి కొట్టేంత సాహసం ఎవరు చేయలేరు నాకు తెలిసి. ఖచ్చితంగా ఇది లాంగ్ షాట్లో ఉండి కొట్టింది. నాకు తెలిసి ఎయిర్ గన్ కానీ లేకుంటే ఒడిశ కానీ ఉపయోగించి ఉండాలి. అంటే చాలామంది అంటున్నారు చిన్న రాయి దెబ్బకి రాష్ట్రం గాయపడినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు అని. ఆ చిన్న రాయి దెబ్బ మీరంతా ఎక్కడ తగిలిన గాయాన్ని చూస్తూ ఉన్నారు, కానీ నేను దాన్ని ఒక అటెంప్ట్ మర్డర్లా చూస్తూ ఉన్నాను. ఎందుకంటే అది ఖచ్చితంగా చంపడం కొరకు మాత్రమే దాడి చేశారు. అది ఎందుకని ఇంత బలంగా చెప్తాను ఈ మాట అంటే, ఆ రాడు ఎక్కడ ఈ పాయింట్లో తగులుంటే కనుక, ఈ పాయింట్లో కనుక తగులుంటే కనుక ఆన్ the spot dead, లేదు ఈ స్పాట్లో తగిలినా కూడా ఆన్ the spot dead. అంటే ఖచ్చితంగా హత్యా ప్రయత్నం జరిగింది సీఎం గారి మీద. అయితే దీంట్లో కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు జెడ్ సెక్యూరిటీ కేటగిరీ ఏం చేస్తూ ఉంది అని చెప్పి. అయితే ఇది అసలు దాడే కాదంటాడు ఒకడు, వాళ్ళకు వాళ్ళే చేసుకున్నారంటాడు ఒకడు. అయితే ఈ దాడి ఖచ్చితంగా chandrababu నాయుడే చేయించాడు అని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకని chandrababu నాయుడే చేయించడని చెప్తా ఉన్నాను, ఏ గ్రీన్ సోర్స్ అంటారేమో. ఇలాంటి దాడుల్ని ప్రోత్సహించేటువంటి నాయకుడు ఎవడైనా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే chandrababu నాయుడు మాత్రమే. మీరు గతంలో చూసుకున్నట్లయితే తన సొంత మామగారు అయినటువంటి ఎన్టీ రామారావు మీద చెప్పులతో దాడి చేయించినటువంటి నాయకుడు ఎవడరా అంటే ఇదే chandrababu నాయుడు. అదే మాదిరిగా అలిపిరిలో తన మీద తాను దాడి చేయించుకుని సింపతి గేమ్ క్రియేట్ చేసినటువంటి నాయకుడు ఎవడో ఉన్నాడు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది chandrababu నాయుడు. అంటే ఇదే మాదిరిగా పరిటాల రవి గారి మీద కూడా దాడి జరిగింది, దానికి కూడా కారణం chandrababu నాయుడే. ఇదే మాదిరిగా గతంలో మొన్న chandrababu నాయుడు గారు గన్మ్యాన్ మీద దాడి జరిగింది, అక్కడ కూడా రాయే విసిరారు. ఒకవేళ నిజంగా chandrababu నాయుడు మీదే దాడి చేయాలనుకుంటే కనుక ఆ రాయి chandrababu నాయుడికే తగులును, గన్మ్యాన్కి తగలదు, గన్మ్యాన్ బలైపోడు. అయితే ఈ దాడిలో సంస్కృతిని ప్రోత్సహిస్తున్నటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే అది ఖచ్చితంగా chandrababu నాయుడే. కాబట్టి ఈ దాడి కూడా chandrababu నాయుడే చేశాడని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. అయితే ఇంకొక నాయకుడు మాట్లాడతాడు, ఆయన అంటాడు చిన్న గాయం తగిలితే రాష్ట్రానికి గాయమైనట్ట అంటాడు.
నేను అడుగుతూ ఉన్నాను, chandrababu నాయుడు మొన్న జైల్లో ఉన్నప్పుడు దోమలతో నన్ను చంపించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి, దోమల్ని వదులుతూ ఉన్నారు లోపలికని చెప్పి ఏడుపులు ఏడ్చాడు కదా. ఇదే మాదిరిగా pawan kalyan గారు నేను ప్రచారంలో ఉండగా బ్లేడులతో దాడి చేస్తా ఉన్నారు, బ్లేడ్ బ్యాచ్ నా మీద దాడి దిగుతూ ఉన్నారని చెప్పేసి ప్రచారం చేశాడు కదా. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇంత తెంగరవాళ్ళు అనుకుంటా ఉన్నారు ఇద్దరు కూడా. నాకు అర్థం కాదు ఏంటంటే, దోమలతో chandrababu నాయుడిని చంపించడానికి చూసారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మాలి. అదే మాదిరిగా బ్లేడ్ బ్యాచ్ వచ్చి ప్రచారంలో pawan kalyan గారి మీద దాడి చేశారంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద డైరెక్ట్గా అటాకులు చేస్తూ ఉంటే, కత్తులతో పొడుస్తూ ఉంటే, రాడులతో కొడతా ఉంటే దాన్ని దాడి అని మాత్రం ఎక్కడ చెప్పకూడదు. సిగ్గుండాలా, సిగ్గుండాలా. ఇంకొకటి మాట్లాడతాడు కోడికత్తి కోడికత్తి అని. ఆ కోడికత్తి వచ్చిన గాయమైతే హైదరాబాద్ పారిపోయాడు, ఈరోజు సీఎం అంటున్నాడు. ఒరేయ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో ఎవడైనా మగాడుంటే కనుక ఆడదైనా పర్లేదు రావచ్చు, అదే కోడికత్తితో నేను దాడి చేస్తాను, దాన్ని తట్టుకుని నిలబడేటువంటి ధైర్యం మీకుంటే కనుక రండి చూద్దాం కోడికత్తే కదా కాదు అని. అదే రాడితో నేను దాడి చేస్తాను, ఆ దాడిని తట్టుకునే దమ్ము మీ దగ్గర ఉంటే రండి చూద్దాం. ఈ మాదిరిగా దుర్మార్గమైనటువంటి దాడులు చేస్తూ ఒక విషపూరితమైనటువంటి ఒక కల్చర్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొస్తున్నటువంటి ఇలాంటి దుర్మార్గుని chandrababu నాయుడిని ఖచ్చితంగా ఇంటికి పంపించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది, ఖచ్చితంగా జైలుకి పంపించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇలాంటి దుర్మార్గపు సంస్కృతి, దాడులు చేసే సంస్కృతి ఎవడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలుపెట్టాడు అంటే chandrababu నాయుడు మాత్రమే. ఎవడైనా తెలుగు రాష్ట్రాల్లో మొదలుపెట్టాడంటే chandrababu నాయుడు మాత్రమే. ఖచ్చితంగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారో వీళ్ళని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేయాలి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల వల్ల కాకపోతే ఈ కేసును ఖచ్చితంగా సిఐడికి అప్పగించాలి అని మేమంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను, ఈ ప్రతిపక్షాలకి కౌంటరింగ్ ఇవ్వాలంటే YSR Congress party social media చాలా చిన్న ఇష్యూ, అది చాలా చిన్న ఇష్యూ. మీరు అనుకుంటా ఉన్నారేమో Telugu Desam party, Janasena party, BJP party మూకుమ్మడిగా మూడు పార్టీలు ఉన్నాయి మా దగ్గర, మూడు పార్టీలు సోషల్ మీడియా ప్రతినిధులు ఉన్నారు మా దగ్గర, మూడు పార్టీలకు అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఛానల్స్ ఉన్నాయి మా దగ్గర అని అనుకుంటా ఉన్నారేమో. గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఇలా చిటికేస్తే YSR Congress party social media దెబ్బకి దిక్కుల్లో ఎక్కడా కనపడకుండా పోతారు మీరు. నిజంగా చెప్తా ఉన్నాను నేను, ఇవాళ ఎక్కడా కనపడకుండా పోతారు మీరు.